శ్రీకాకుళం జిల్లాలో మందస మరియు పాతపట్నం మండల కేంద్రాలలో ఘనంగా ఆదివాసీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ప్రాచీన చరిత్రకు, సంస్కృతికి, సంప్రదాయాలకు నిలువటద్దమైన గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆదివాసీల ఐక్యత చాటుతూ మందసలో రోడ్లలో ర్యాలీ నిర్వహించారు. పాతపట్నంలో గిరిజన ఉత్పత్తులతో ముచ్చటగొలిపే ముగ్గులు వేశారు. పాతపట్నం ఆదివాసీ వేడుకలలో ముఖ్య అతిథిగా మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. పాతపట్నం గిరిజన నాయకులు మాట్లాడుతూ తమకు ఐటీడీఏ కేంద్రం కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత సీతంపేట ఐటీడీఏ మన్యం జిల్లాకు తరలిపోయిందని, తమకు మెలియాపుట్టిలో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కొత్త ఐటీడీఏ కార్యాలయం ఏర్పాటు చేయాలని, పలు గిరిజన గ్రామాలకు రోడ్లు మరియు మౌలిక సదుపాయాలు లేనందున చాలా ఇబ్బందులు పడుతున్నామని మంత్రి మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. అందుకు స్పందించిన మంత్రివర్యులు త్వరలోనే సమస్యలు తీరేందుకు తగు చర్యలు తీసుకుంటామని, ఐటీడీఏ మెలియాపుట్టిలో ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
చేయించుకుంటే ప్రభుత్వ పథకానికి ఎందుకు వెళ్ళగలుగుతాడు సార్? తండ్రి లేనటువంటి పరిస్థితి, తల్లి జీవనాధారం మీద బ్రతికేటటువంటి పరిస్థితి ఆ కుర్రవాడికి అంత బహిరంగంగా అంతమంది ప్రజల ముందు జిల్లా హెడ్ క్వార్టర్లో అవమాన పరిస్థితి, ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి సార్? ఆ విషయం తెలియగానే చెప్తే ఎటువంటి వారి వల్లే ఈ పదం అక్కడ చెప్పొచ్చో లేదు, రాడికల్స్గా తయారు చేసేది మనమే, మన మన సమాజమే. ఇటువంటి సంఘటనతో రేపొద్దున మెడికల్ క్యాంపు కోసం ఆ వైద్యాధికారిగా నా ప్రాంతానికి వెళ్తే ఇదే సంఘటన దృష్టి పెట్టుకున్న కుర్రవాడు ఏమైనా దుందుడుకు చర్య చేస్తే ఏమవుతుంది సార్? అతని మీద ఒక తీవ్రవాదిగా ముద్ర వేసి అనేక ఇబ్బందులు పెడతారు. అటువంటి సమాజాన్ని సృష్టించకుండా మంచి సమాజాన్ని సృష్టించాలని కోరుకుంటున్నాను సార్. ఇక అలాగే మా ఆదివాసీల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఫలాలైనటువంటి విద్యా హక్కు చట్టం ద్వారా ఇప్పుడు చాలామంది పీజీలు చేసి ఖాళీగా ఉన్నారు సార్. వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాను. మరొక విషయం ఏంటంటే ఐటీడీఏ ద్వారా వివిధ ప్రాంతాలకి స్కిల్స్ ఉండేటటువంటి దీని ద్వారా పంపిస్తున్నారు సార్. నెల్లూరు, గుంటూరు, విజయవాడ ప్రాంతాలకు పంపిస్తున్నారు.
ఏ శాఖ చూసినా అప్పులు, ఎక్కడ చూసినా బాకీలు తప్ప ఎక్కడ డబ్బులు లేవు. అలాగని చెప్పి మైక్ పట్టుకొని ఉపన్యాసాలు ఇస్తే ప్రజలకి సంతోషం ఉండదు. మాకేమి ఇచ్చారనేదే కావాలి. అందుకే ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఆర్థికంగా ఎన్ని సమస్యలున్నా ఇచ్చిన హామీలు ఒక పక్క నెరవేరుస్తూ, ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఈ సంవత్సరంలో శబాస్ ఎన్డీఏ ప్రభుత్వం అని ప్రతి ఒక్కరితో మన్ననలు పొందే విధంగా కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి.